నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు బుడమేరు వరద ప్రాంతం రాష్ట్రం మొత్తం వచ్చిన వరదలకి అసలు చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, కనీ విని ఎరుగని విధంగా ఈ దెబ్బతిన్న ఇళ్ల దగ్గర నుంచి మొదలుపెట్టి, దెబ్బతిన్న షాపుల దగ్గర నుంచి మొదలుపెట్టి, కోళ్ళు, మేకలు, ఆవులు, బర్రెలు అన్నిటికీ కూడా సాయం ప్రకటించడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు ఇలా రకరకాలుగా విభజించి టూ వీలర్స్, ఫోర్ వీలర్స్కి మొత్తం ఇది ఏదని కాదు, అన్ని రకాలుగాను అద్భుతమైన ప్యాకేజీ, కొన్ని వేల కోట్ల ఖరీదు చేసే ప్యాకేజీని ప్రకటించారు. దాని మీద మీరు ఏ రకమైన స్పందన ఇస్తారు?
సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ ప్రకటించారని చెప్తున్నారు. అదే తరహాలో మనము ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి సాయం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనము పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్కటి కంపారిజన్ చేసుకుంటూ బతుకుతూ ఉంటాం.
ఎస్,
పక్కన వాడు ఇంత సంపాదించాడు, లేకపోతే అవతల వాడు ఏదో ఇంత భూమి కొన్నాడు, లేకపోతే వాడు యూనివర్సిటీలో చదువుతున్నాడు, అక్కడ చదువుతున్నాడు, ఒక ఆయన యూఎస్ అంటాడు, ఒక ఆయన యూకే అంటాడు, ఒక ఆయన ఆస్ట్రేలియా అంటాడు. ఇట్లా ప ప్రతి ఒక్కటి జీవితంలో కంపారిజన్ చేసుకుంటూ మనం ఏదైనా వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా సాయాల్లో కూడా, సహాయం అందించడంలో కూడా ఉదార స్వభావం కూడా కంపారిజన్ చేసుకొని అనే అంశం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు కోటి రూపాయల పది లక్షల రూపాయలు విరాళము ప్రకటించాము అని చెప్తున్నారు సార్. సంతోషం, ప్రకటించేదైతే ప్రకటించినారు. ఇదే విషయం గురించి వచ్చి నేను కూడా మా ఫ్రెండ్తో ఏదో ఒక సంభాషణ జరిగినప్పుడు ఫోన్ కన్వర్జేషన్లో నేను కూడా కోటి రూపాయలు ప్రకటించుకో ప్రకటిస్తాను ప్రకటించుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను అని నా ఫ్రెండ్తో అనడం జరిగింది సార్. మరి ఎప్పుడు ప్రకటిస్తున్నావు, ఎప్పుడు డబ్బులు ఇస్తున్నావు అని అంటే ప్రకటన సరిపోదా అని చెప్పి నేను డబ్బులు ఇవ్వాలా అని చెప్పి నేను అడిగాను సార్ మా ఫ్రెండ్తో.
డబ్బులు ఇవ్వాలా అని అడిగారా?
ప్రకటన అయితే సరిపోతుంది కదా, కోటి రూపాయలు నేను ప్రకటించినాను, ప్రకటన ఇచ్చా, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అంటే, ఎందుకంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఇన్స్పిరేషన్ అని చెప్పి చెప్పడం జరిగింది సార్.
ఓకే.
అంటే నేను ఏమంటున్నానంటే ఒకవేళ ఇచ్చినప్పటికీ వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఏం పెట్టారు, ఒకరోజు యాభై అంటే ముప్పై వేల కుటుంబాలకు నిత్యావసర సరుకులు, ఇంకొక రోజు ఇరవై వేల కుటుంబాలకు నిత్యావసర సరుకులు. వీళ్ళు ఇచ్చిన సహాయం ఎంత, విరాళం ఎంత, కోటి పది లక్షల రూపాయలు అనుకుందాం. కోటి రూపాయలు అన్నారు, కానీ పది లక్షలు మనం యాడ్ చేసాం ఉదార స్వభావంతో, ప్రకటన కాబట్టి మనం ప్రకటన చేసాం.
మనం మనం ప్రకటన చేసాం. ఓకే.
కోటి పది లక్షల రూపాయలు ఇచ్చారనుకుందాం సార్. కోటి పది లక్షల రూపాయలు డివైడెడ్ బై యాభై వేలు సార్.
యాభై వేల కుటుంబాలు
ఎందుకంటే ముప్పై వేల కుటుంబాలు ఒకరోజు, ఇరవై వేల కుటుంబాలు ఒకరోజు నిత్యావసర సరుకులు అన్నారు సార్.
ఒకరోజు. అవును.
కోటి పది లక్షలు డివైడెడ్ బై యాభై వేల కుటుంబాలు ఎంత అవుతుంది సార్ ఇప్పుడు? టూ ట్వంటీ రూపీస్ పర్ ఒక కుటుంబానికి రెండు వందల ఇరవై రూపాయలు అందినవి.
ఒక్కొక్క కుటుంబానికి ఇరవై రూపాయలు.
ఏమయ్యా రాష్ట్ర ప్రజలారా, రాష్ట్ర యువతలారా, వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలారా, మిగతా ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించేటటువంటి ఓటర్ల ఓటర్ల మహాశయులారా, వినండి, తరించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయము కుటుంబానికి రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే. మరి దీంతో కిలో కందిపప్పు వస్తుందా, లేకపోతే ఒక కిలో వెల్లుల్లిపాయలు వస్తాయా, లేకపోతే ఒక ఆయిల్ మంచి సన్ఫ్లవరు లేకపోతే క్వాలిటీ ఉండే ఒక ఆయిల్ ప్యాకెట్ వస్తుందా, లేకపోతే కనీసం ఒక అర్ధ కేజీ మటన్ వస్తుందా, లేకపోతే ఒక కేజీ చికెన్ వస్తుందా, లేకపోతే నిత్యావసర సరుకులు అంటున్నాం కదా మిగతావి బియ్యం కానీ ఎన్ని వస్తాయనేది మీ విచక్షణ జ్ఞానానికి వదిలేస్తున్నాం.
ఒక ఆయిల్ ప్యాకెట్ వస్తుందా? ఎస్
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ఉంది సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నేను ఎందుకు రెండో రెండో అంశంగా చంద్రబాబు నాయుడు గురించి చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉదార స్వభావాన్ని కంపారిజన్ చేసుకుంటూ బాబు గారిని కంపారిజన్ చేయాలి.
చేయాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో సహాయం చేశారు ప్రతి ఒక్క కుటుంబానికి అనేది ఫస్ట్ చెప్పాలి. అంటే కీడించి మేలు చేయమన్నారు సార్.
శ్యామలారెడ్డి లాంటి వాళ్ళకి కూడా అర్థం అవ్వాలండి. శ్యామలారెడ్డి లాంటి వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా చెప్తున్నారు.
ఎస్ సార్, అంటే కీడించి మేలు చేయమన్నారు పెద్దల సామెత. ఇది నేను చెప్పేటటువంటి మా సామెత కాదు, పెద్దలు చెప్పిన సామెత ప్రకారమే ఇప్పుడు మేలుకొద్దాం సార్.
అవును.
చంద్రబాబు నాయుడు గారు పది రోజుల పాటు జేసీబీలు, రైల్వే ట్రాకు రైలింగ్లు, ట్రాక్టర్లు ఏది పడితే అది ఎక్కేశారు సార్. సారు ఎక్కేసి పర్యటించేసి తిరిగి ఫస్ట్ ఏం చేశారు, రిలీఫ్మెంట్గా ఏం చేశారు, ఇంటిని ఇరవై నిమిషాలు క్లీన్ చేసి ఇచ్చారు సార్. దాని తర్వాత ఈ బైకులు, ఆటోలు,
కార్లు, ఫోర్ వీలర్స్.
కార్లు వీళ్ళన్నీ ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడి డిస్కౌంట్లు ఇప్పించే విధంగా బజాజ్ కంపెనీ ముందుకు రావడం జరిగింది, ఎల్జీ కంపెనీ ముందుకు రావడం జరిగింది.
అవును. ఎల్జీ కంపెనీ ముందుకు రావటం
ఏ గతంలో దేశంలో ఏ ప్రభుత్వమైనా వరదల్లో ఇలాంటి చర్యలు తీసుకునేది ఎక్కడైనా మనం విన్నామా సార్?
లేదు, అసలు ఇటువంటి ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడూ లేదు.
ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడి వాళ్ళకి ఆటోలు, బైకులు కూడా రిపేర్లు చేపించి తక్కువ ధరకే.
ఎస్
ఇప్పుడు వాళ్ళ చేతికుండా పడేది ఏం లేదు సార్, అది కూడా చెప్తాను ఎందుకు పడదు అని.
ఎస్
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత మొత్తంలో భారీ ప్యాకేజ్ ప్రకటించారు వరద బాధితులకు అనేది మనం చూద్దాం సార్.
ఓకే.
వరదల బాధితుల సాయానికి భారీ స్పందన వచ్చింది, విరాళాలు చూసాం. సీఎం రిలీఫ్ ఫండ్కు భయంకరంగా రోజు క్యూ కడతా ఉన్నారు సార్.
అవును, వచ్చినాయి. అవును.
ప్రతి ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. మొదటి అంతస్తులో ఉండేవారికి పదివేల రూపాయల ఆర్థిక సాయము, ఇళ్లల్లో నీళ్లు వచ్చిన బాధితులకి పదివేల రూపాయలు ఆర్థిక సాయము, చిరు వ్యాపారులకు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయము, నష్టపోయిన ఎంఎస్ఎంఈలకు ఆర్థిక సాయం నలభై లక్షల నుంచి ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఉన్న ఎంఎస్ఎంఈలకు లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు సాయము, ఆర్థిక సాయము.
ఎంఎస్.
బైకుల బీమా మరమ్మతులకు సంబంధించి తొమ్మిది వేలకు పైగా క్లెయిములు, ఇన్సూరెన్స్ క్లెయిములు సార్.
ఇన్సూరెన్స్ క్లెయిమ్లు
ద్విచక్ర వాహనదారులు డెబ్బై ఒక్క కోట్ల మేర క్లెయిమ్ చేశారంట సార్. ఒక్క విజయవాడ బుడమేరు పరి పరిసరాల్లో డెబ్బై ఒక్క కోట్లు ఒక్క ద్విచక్ర వాహనదారులు క్లెయిమ్ చేసుకున్నారు.
టూ వీలర్స్ ఇరవై ఆరు వార్డుల్లో ఇరవై ఆరు వార్డుల్లో ఓకే ఓకే
ఇరవై ఆరు వార్డులు క్లెయిమ్ చేశారు. ఆరు కోట్లు చెల్లించారు వీళ్ళు కూడా ప్రభుత్వం నుంచి. ఆరు వేల క్లెయిమ్లు పెండింగ్లో ఉన్నాయి, అది కూడా అయిపోద్ది ఈరోజు రేపు.
ఓకే.
ఇప్పుడు ఆటోలకు పదివేల రూపాయలు ఆర్థిక సాయము. ఎడ్లు బండ్లు చూడండి సార్, ఎంత సున్నితంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఉంటారనే దానికి ఇక్కడ ఒక ఉదాహరణ.
ఆలోచించారు. ఉదాహరణ.
ఎడ్లు బండ్లు కోల్పోయిన వారికి కూడా కొత్తగా అందజేస్తాం అంటే రైతులు కూడా వారి కష్టాన్ని కూడా గుర్తించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఎస్.
ద్విచక్ర వాహనాలకు మూడు వేల రూపాయల ఆర్థిక సాయము, అక్కడ ఇన్సూరెన్స్ వాళ్ళు చేసిరి, ఇటు ప్రభుత్వం నుంచి కూడా సాయం అందే.
సాయం.
చేనేత కార్మికులకు పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయము, మగ్గం కోల్పోయిన చేనేత కార్మికులకు ఇరవై ఐదు వేల రూపాయల సాయము, ఫిషింగ్ బోట్లు నెట్టు దెబ్బతిని పాక్షికంగా ధ్వంసమైతే తొమ్మిది వేల రూపాయలు, ఫిషింగ్ బోట్లకు నెట్టు దెబ్బతిని పూర్తిగా ధ్వంసమైతే ఇరవై వేల రూపాయలు, ఫిషింగ్ బోట్ల మోటారుకు నెట్టు దెబ్బతిని పూర్తిగా ధ్వంసమైతే ఇరవై ఐదు వేల రూపాయలు, hectare fishing form D desiltation రెస్టిరేషన్కు పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయము. పశువులకు చూడండి సార్, వన్యప్రాణులకు జంతువులకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు అనేది ఆయన యొక్క ఆలోచన విధానము.
ఎస్. డన్.
చట్టంలో అందరూ సమానం అంటారు, భూమి మీద కూడా అందరూ సమానమైన విధంగా ఆలోచించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
వ్యక్తి.
పశువులకు యాభై వేల రూపాయలు, ఎద్దులకు నలభై వేల రూపాయలు సాయము, దూడలకు ఇరవై ఐదు వేల రూపాయలు, గొర్రెలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు సాయము, లాస్ట్కు కోడికి కూడా వంద రూపాయలు సాయం అందించారు సార్.
ఎస్. కోళ్ళ ఫారం పౌల్ట్రీకి
అది కూడా ఒక వన్యప్రాణి జీవి, మనందరికీ చాలామందికి ఆహారం అందించేది.
జీవి
మరి అలాంటి కోడిని కూడా గౌరవించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు సార్.
వ్యక్తి. ఎస్.
షెడ్డు ధ్వంసమైతే ఐదు వేల రూపాయల ఆర్థిక సాయము. ఇది ఇప్పటికే ఎన్ని చదివి వింటాను సార్ నేను. ఇప్పుడు వ్యవసాయ పరంగా హెక్టారు వరకు ఇరవై ఐదు వేల రూపాయలు, ఎకరాకు పదివేల రూపాయలు సాయము, హెక్టారు పత్తికి ఇరవై ఐదు వేలు, వేరు శనగకు ఇరవై ఐదు వేలు, హెక్టారు చెరకు ఇరవై ఐదు వేలు, హెక్టారు పొగాకుకు పదహైదు వేలు, హెక్టారు మొక్కజొన్న రాగికి పదహైదు వేలు ఆర్థిక సాయము, హెక్టారు సోయాబీన్ పొద్దుతిరుగుడు పొగాకుకు పదహైదు వేలు, జనపనార కొర్రలు సామలకు పదహైదు వేలు సాయం, పసుపు అరటికి ముప్పై ఐదు వేలు చొప్పున ఆర్థిక సాయం. అరటికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు చూడండి సార్.
ఇచ్చారు.
అదేవిధంగా కూరగాయలకి ఇరవై ఐదు వేలు, మిరపకు ముప్పై ఐదు వేలు సాయం, బొప్పాయికి ఇరవై ఐదు వేలు, టమాటాకు ఇరవై ఐదు వేలు సాయం, జామకు ముప్పై ఐదు వేలు, పూలకి ఇరవై ఐదు వేలు సాయం, ఉల్లిపాయ ఇరవై ఐదు వేలు, నిమ్మకు ముప్పై ఐదు వేలు సాయం, మామిడికి ముప్పై ఐదు వేలు, కాఫీకి ముప్పై ఐదు వేలు సాయం, పుచ్చ రైతులకు అంటే పుచ్చకాయలు ఉంటాయి కదా సార్, పుచ్చకాయ రైతులకు ఇరవై ఐదు వేలు, నర్సరీకి ఇరవై ఐదు వేలు, దానిమ్మకు ముప్పై ఐదు వేలు, సపోటాకు ముప్పై ఐదు వేలు, డ్రాగన్ ఫ్రూట్కు ముప్పై ఐదు వేలు, పామాయిల్ చెట్టుకు పదహైదు వందల రూపాయలు చెట్టుకు.
పుచ్చకాయలు.
చెట్టుకు సార్ పదహైదు వందల రూపాయలు సాయము, సెరికల్చర్కి ఇరవై ఐదు వేలు, కొబ్బరి చెట్టుకు పదహైదు వందలు సాయం, చెట్టుకు ఒక కొబ్బరి చెట్టుకు పదహైదు వందలు సాయం. ఇది కాకోకుండా గవర్నమెంట్ కూడా ఉంటాయి కదా సార్, ధ్వంసమైండేటివి, తర్వాత ఇవి దెబ్బతినిండేటివి.
అవును.
నూట డెబ్బై ఐదు సచివాలయాల పరిధిలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేవారికి యాభై వేలు, రీపేమెంట్ వ్యవధి ముప్పై ఆరు నెలలు, మారటోరియం వ్యవధి మూడు నెలలు.
మూడు నెలలు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు పెట్టినారని చెప్పేసి ఆయన ఏమన్నా చేయకోకుండా ఉన్నాడా సార్?
ఎస్
నాకెందుకులే, జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ప్రజావేదిక చంద్రబాబు నాయుడు గారు కట్టారని చెప్పేసి కూల్చివేశారా సచివాలయాలు ఏమన్నా?
ఎస్
అంటే ప్రభుత్వ సొమ్మును ప్రజలకు ఏ విధంగా చేరవేయాలి, వృధా చేయనీయకోకుండా సంపద క్రియేట్ చేసి ప్రజలకు పంచేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా చేస్తాడు సార్.
చేస్తాడు. ఎస్,
నూట డెబ్బై ఐదు సచివాలయాల పరిధిలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వారికి యాభై వేలు, రీపేమెంట్ వ్యవధి ముప్పై ఆరు నెలలు, మారటోరియం వ్యవధి మూడు నెలలు. మొదటి అంతస్తు ఆ పైన ఉండేవారికి ఇరవై ఐదు వేల రూపాయల సాయం. దాంట్లో కూడా సార్ దుకాణాలు ఎంఎస్సీలకి రీషెడ్యూల్ చేయమని చెప్పాము, దుకాణాలు ఎంఎస్ఎంఈలకి రెండేళ్ళు మారటోరియం కోరాము.
అవును, దాంట్లో అవును
ఇంకేంటి సార్, ఏ విభాగాన్ని నా కా అంటే మొత్తం అన్ని విభాగాలను సమన్యాయం చేశారు.
వదిలిపెట్టలేదు, సమన్యాయం చేశారు. ఎస్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏం మాట్లాడతారో తెలియదు. ఇది కూడా డ్రామా ఆర్టిస్ట్ అంటాడో, మరి ఇది కూడా నేను ప్రకటించిన కోటి పది లక్షల రూపాయలు ఉత్తిత్తి సాయం అంటాడో, ఏమంటారో మనం వేచి చూడాలి సార్. ఈ విధంగా నిజంగా సార్ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి సాయం ప్రకటించినందుకు నా భూతో నా భవిష్యత్, దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి వరదల సమయంలో పది రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో తిరిగి కష్టపడి రాత్రింబవళ్ళు మంత్రులతో పనిచేయించాడు, ఐఏఎస్ అధికారులతో పనిచేయించాడు, ఎమ్మెల్యేలతో పనిచేయించాడు, కార్యకర్తలతో పిలుపునిచ్చాడు, మొత్తం అందరినీ రంగంలోకి దింపి కేంద్ర బలగాలను దింపారు, హెలికాప్టర్లు వచ్చాయి, విమానాలు వచ్చాయి, తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బలగాలు వచ్చాయి. ఇంత వ్యవస్థని దింపి దానితో పాటు ఇప్పటి వరకు రిలీఫ్మెంట్ ఇచ్చాము, ఇప్పుడు మీకు భరోసా ఇస్తున్నామని చెప్పేసి ప్రతి ఒక్క విభాగానికి ఆర్థిక భరోసా కల్పించడం జరిగింది.
ఎస్, అవునండి, మీరు చెప్పినట్టు భువనేశ్వర్ గారు రెండు కోట్లు ఇచ్చారు, Pawan Kalyan గారు ఆరు కోట్లు ఇచ్చారు, కళ్యాణ్ జ్యువెలర్స్ నుంచి వన్ క్రోర్ ఇచ్చారు, ఇలా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం కోటి ప్రకటించారు అన్నారు. వాళ్ళందరికీనేమో ఇచ్చారన్నారు, ఈయనేమో ప్రకటించారు అన్నారు.
నేను అదే చెప్తున్నాను సార్, నా ఫ్రెండ్తో నా ఫ్రెండ్తో కూడా నేను కూడా ఒక కోటి రూపాయలు ప్రకటిస్తున్నాను అని చెప్పా. జస్ట్ సార్, ఏమిరా జగన్మోహన్ రెడ్డి మన జగనన్న కోటి రూపాయలు ప్రకటించినాడు, నువ్వేం ప్రకటించావా అని చెప్పేసి నా ఫ్రెండ్ అడిగాడు సార్.
సో నేను కూడా నేను కూడా ఒక కోటి రూపాయలు ప్రకటిస్తున్నాను. ఓకే,
నా ఫ్రెండ్ అడిగితే ఎవరో కాదు సార్, నా ఫ్రెండ్ అంటే నా స్నేహితుల మ్యాక్సిమం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే సార్.
అవును,
వాడు కూడా అంటే అది వెటకారంగా అడిగాడో మళ్ళీ ఏమడిగాడో తెలియదు.
అడిగాడు. నేను కూడా కోటి రూపాయలు ప్రకటిస్తున్నాను అని చెప్పేసి చెప్పాను సార్. చెప్పేసి అంటే మరి ఎప్పుడు ఇస్తున్నావురా డబ్బులు అని చెప్పేసి అడిగాడు సార్ నా ఫ్రెండ్. ఏం ప్రకటన ఇస్తే సరిపోదా, డబ్బులు ఎందుకు ఇవ్వాలని చెప్పి నేను అన్నాను సార్. ఏమిరా అంటే మీ జగనన్న మాదిరి నా ఇన్స్పిరేషన్ రా, నువ్వే చెప్పావు కదా మా జగనన్న కోటి రూపాయలు ప్రకటించినాడు అన్నావే కానీ డబ్బులు ఇచ్చినాడని నువ్వు అనలేదు కదా, నేను కూడా ప్రకటించినాను అని చెప్పేసి చెప్పాను సార్.
లేదు కదా, అంతే.
అంతే.
ఓకే అండి, అద్భుతంగా ఉంది మీ ఆలోచన కూడా.
మా ఫ్రెండు విపరీతంగా నవ్వుకొని ఏమైనా
<laughs>
జగనన్న జగనన్నే చంద్రన్న చంద్రన్నేరా అంటున్నాడు సార్ ఫోన్లో.
అన్నాడు. ఓకే, నిజమే, అలాగే ఉందండి. ఆయనదేమో ఓన్లీ కేవలం ప్రకటనలకే పరిమితం ఉంది. మిగతా రాష్ట్ర ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు ఏంటండి పింఛన్లు తీసుకున్నారు కదా నాలుగు వేలు అవ్వతాతలు, వాళ్ళు కూడా ఒక నెల పింఛను కొన్ని వేల మంది అవ్వతాతలు వరద బాధితులకి ఇచ్చారు.
సార్ అవ్వాతాతలే కాదు సార్, నిజంగా ఆ ప్రాంతాల్లో పర్యటించిన వారికి కన్నీళ్లు తెప్పిస్తాయి. మనము ప్రకృతి ఒక్కొక్కసారి విలయతాండవం చేసినప్పుడు మనం ఏం చేయని పరిస్థితి. మనము మనల్ని మనం కాపాడుకోవడమే మన మన ముందర ఉన్నటువంటి బాధ్యత. అటువంటి సందర్భంలో చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా పది రూపాయలు ఐదు రూపాయలు ఆ ఆలోచన రావడం, ఆ విధంగా పిల్లల చేత చేపించడం అనేది కూడా ఒక మంచి సాంప్రదాయం సార్.
ఎస్, సంప్రదాయం.
ఉన్న వాటిలో రూపాయి కానీ రెండు రూపాయలు కానీ అలా చేపించడం అనేది ఒక మంచి సాంప్రదాయానికి తెరలేపినట్టు అవుతుంది.
ఎస్, అవును, ఎస్. మొత్తం అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో కానీ, వాళ్ళ వంశంలో కానీ, వాళ్ళ జాతిలో కానీ ఇటువంటి సంప్రదాయాలు అయితే ఎక్కడ ఎప్పుడు మేము చూడలేదు, కనపడలేదండి. చూద్దామండి. చంద్రబాబు గారు వరద సాయం అయితే చాలా అద్భుతంగా ప్రకటించారు. ప్రజలందరూ
కనీసము సార్ మీరు ఇన్ని చెప్తున్నారు, నర్రెడ్డి సునీత గారు వైఎస్ వివేకానందరెడ్డి గారి యొక్క ఒక్కగానొక్క కూతురు, కుమార్తె, ఆమె స్వయంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి పది లక్షల రూపాయలు చెక్కును అందజేశారు.
కూతురు కూతురు కుమార్తె
ఇది ప్రూఫ్, చెక్కు ఉంది, సీఎం గారికి చెక్ ఇచ్చారు.
అందజేశారు. ఎస్ ఎస్
మరి జగనన్న ఇచ్చిన కోటి రూపాయల చెక్కు కానీ వీళ్ళు ఏమంటున్నారు, నిత్యావసర సరుకులు పెంచాము అంటున్నారు. మనం క్యాలిక్యులేట్ చేసాము, కోటి పది లక్షల రూపాయలు బై డివైడెడ్ బై యాభై వేల కుటుంబాలు, రెండు వందల ఇరవై రూపాయలు ఇంటికి చేరినవి.
రెండు వందల ఇరవై రూపాయలు తీసుకునే వాళ్ళు కూడా అసలు ఎవరు కనపడరేమో, దేనికి పనికొచ్చేది కదా డబ్బు.
నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తున్నారు సార్ చంద్రబాబు నాయుడు గారు. రెండు వందల ఇరవై రూపాయలు ఎప్పుడది?
వరద సాయం
ఒకప్పుడు ఫస్ట్ బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వందల రూపాయలు పింఛన్ చేసినది బాబు గారే.
బాబు గారు
అప్పుడు ఆ అమౌంట్ ఇస్తున్నారు సార్ ఇప్పుడు ఐదేళ్ళ
అది కూడా ప్రకటించారు, ఇవ్వలేదు మీరు చెప్పిన మాట ప్రకారం.
ప్రకటించి. అదే సార్,
ఆ ప్రకటనలకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పనికిరాడని చెప్పి ప్రజలు పదక
ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ సార్, అంటే ప్రకటన చేసే వర్గానికి ఇన్స్పిరేషన్.
ఏ వర్గానికి వర్గానికి సో అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు స్థానాలకు పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. సో చూద్దామండి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే ఉంటారా, ఆయన వింత పోకడలు మార్చుకుంటారా లేదా అనేది ముందు ముందు రోజుల్లో ఇంకా ఆయన్ని పరిశీలిస్తూనే ఉందామండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ ముందుకు వద్దామండి. Thank you అండి.
Okay sir, నమస్తే.